బిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు జూలై ముప్పై రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం వీకోట మార్కెట్ లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ అరవై రూపాయలు సన్న చిక్కుడు అరవై రూపాయలు బెల్ట్ చిక్కుడు యాభై రూపాయలు పచ్చిమిర్చి డెబ్బై రూపాయలు స్వీట్ కార్న్ ఇరవై రూపాయలు వరి వంకాయ నలభై రూపాయలు పాలెం వంకాయ నలభై ఐదు రూపాయలు కాకరకాయ నలభై రూపాయలు పన్నీర్ కాకరకాయ నలభై ఐదు రూపాయలు బీరకాయ ఇరవై ఐదు రూపాయలు ముల్లంగి పద్దెనిమిది రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఎనిమిది వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల అరవై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల యాభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే లో మార్కెట్లో బీన్స్తో పాటు ఇతర కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి

나무야, 넌 너무 놀라운데, 한 번, 내가 보내야, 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 보

あっ。 રૂપે no, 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 <tipos> ભાઈ નો એનભાઈ નો એનભાઈ